ఈరోజు భారతీయ జనతా పార్టీ ఇల్లంతకుంట మండల శాఖ అధ్యక్షులు భూమల్ల అనిల్ గారి ఆధ్వర్యంలో మల్క కొమరయ్య గారు ఉపాధ్యాయ mlcలో ఘన విజయం సాధించిన సందర్భంగా పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకోవడం జరిగింది. మరి ఈ రోజున అట్టి గెలుపుకు సహకరించినటువంటి గురువులందరికీ కూడా, అదేవిధంగా అట్టి గెలుపుకు కృషి చేసినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకు అందరూ కూడా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున గురువులంతా కూడా పట్టభద్రులు కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు గెలిపించేందుకు ముందు రావడం జరిగింది. అదేవిధంగా గురువులు అందరి కలిసి ఈ రోజున ఒక గొప్పనైనటువంటి తీర్పునివ్వడం జరిగింది. దీనితో రానున్నటువంటి స్థానిక ఎలక్షన్లలో కూడా భారతీయ జనతా పార్టీ జెండా ఎగురవేయడం ఖాయమని బండి సంజయ్ అన్న గారి సారథ్యంలో, కిషన్ రెడ్డి అన్న గారి సారథ్యంలో స్థానిక ఎన్నికల్లో కూడా గెలుస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము. మరి ఇంతటి గొప్పనైనటువంటి గెలుపును అందించినటువంటి బండి సంజయ్ అన్న గారికి, అదేవిధంగా కిషన్ రెడ్డి అన్న గారికి మరియు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి.